శ్రీమాత్రే నమః. ఈరోజు వీడియోలో నేను మనకు రేపు ఆషాఢ పౌర్ణమి వస్తుంది కదా, అయితే ఈ పౌర్ణమి రోజు నేను ఈరోజు చెప్పబోయే ఈ ఒక్క ముడుపు కట్టుకోండి. అంటే మన ఇంట్లో ఏమైనా వాస్తు దోషాలు ఉన్నా, లేకపోతే మన ఇంట్లో ఏమైనా నెగిటివ్ ఎనర్జీ అంటుంటారు కదా, ఈ నెగిటివ్ ఎనర్జీ కానీ ఏమన్నా ఏదో తిరుగుతుంది మా ఇంట్లో అనుకుంటారు కదా, అయితే ఇలాంటివన్నిటిని అదేవిధంగా మనకు ఆర్థిక ఇబ్బందులే అంటే ఈ ఆర్థిక ఇబ్బందులు కూడా చాలా పడుతుంటారు కదా, అంటే అప్పులు పుట్టక, లేకపోతే ఇచ్చే అప్పులు ఇచ్చే వాళ్ళు మనకు అంటే ఎవరైనా రుణాలు ఇచ్చేది ఉంటే అవి లేట్ అవుతుంటాయి కదా, ఇట్లాంటివన్నిటికీ నేను ఈరోజు ఒక ముడుపు చెప్తా. ఈ ముడుపు మీరే కట్టుకొని ఇంట్లో కట్టుకోండి, మీకు ఖచ్చితంగా మంచి ఇంట్లో అనేది చాలా పాజిటివ్ ఉంటుంది. ఇంట్లో ఉన్న వాళ్ళు కూడా చాలా యాక్టివ్గా మాత్రం ఉంటారనమాట. అయితే అంతకన్నా ముందు నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నా. ఇప్పుడు చాలామంది దేవుడు వచ్చే వాళ్ళ గురించి మనం మాట్లాడుకుంటున్నాం కదా, అయితే కొంతమంది మాటలను చూస్తే నాకు వాళ్ళు అంటే భార్యాభర్తల బంధ అంటే వాళ్ళంతకు వాళ్ళే దూరం పెట్టుకుంటున్నారనమాట. ఇది నేను ఒక స్వామిగా ఒక గురువుగా కాదు, నేను మీ యొక్క అన్నలాగా మీ యొక్క తమ్మునిలాగా మాత్రం చెప్తున్నా చూడండి. మీ అంటే ఈ ఆడవాళ్ళు ఎవరైతే దేవుడు వస్తున్నారో వాళ్ళు భర్తలను దూరం పెడుతున్నారు. ఎందుకంటే చాలామంది నాకు కొంతమంది చెప్పిండ్రు కాబట్టి ఒక విషయం గుర్తుంచుకోండి, భార్యాభర్తల బంధాన్ని ఏ దేవుడు కూడా విడదీయలేడు. ఒకవేళ మీకు లేదు, మీకు వైరాగ్యాన్ని తెప్పియాలి అంటే మీకు విడాకులు మాత్రం ఖచ్చితంగా మీరు చూడండి, చాలామంది కాళీమాత వచ్చేవాళ్ళు చాలామంది విడాకులు తీసుకొని భర్త భార్యలు దూరం అయి ఉంటారు. ఆ పనైనా చేస్తుంది అమ్మవారు దేవుడు. లేదు అంటారా, లేకపోతే వాళ్ళకు పూర్తిగా ఎవరినో ఒకరిని దూరం చేస్తుంది, అంటే కంప్లీట్గా దూరం చేస్తుంది అన్నమాట. అంతేగాని మీరు కలిసి ఉంటున్నారు అంటే మాత్రము మీకు ఎలాంటి అంటే అమ్మవారు ఆజ్ఞ ఇస్తుంది, దేవుడు మీకు భార్యాభర్తల బంధానికి మీకు విలువనిస్తున్నట్లు మీరు కలిసిమెలిసి ఉండండి. అంతేగాని దేవుడు వస్తున్నాడు కదా అని భార్యను భర్తను ఇట్లా విడివిడిగా ఎప్పుడు ఉండకండి. మెయిన్ సంసార జీవితము చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఎప్పటికైనా మీకు తోడు అనేది ఉండాలి కాబట్టి మీకు సరే మీ ఇష్టం, మీరు మీ ఇద్దరు మాట్లాడుకో భార్యాభర్తలు, మేము ఇట్లా అనుకుంటున్నాము, మేము దూరంగా ఉండాలని అనుకున్న ఇద్దరు మనస్ఫూర్తిగా ఉండి హ్యాపీగా సంతోషంగా ఉండొచ్చు కదా. అంతేగాని మరీ దూరమై మాత్రం ఉండకండి. ఎందుకంటే రేపన్నాడు మీకే భవిష్యత్తులో ఇబ్బందులు పడతాయి. ఎందుకంటే ఎంత దేవుడు వచ్చిన వాళ్ళమైనా మనకి ఏ సంసార జీవితం అయితే సాగించుకోవాలి. ఈ అంటే ఈ ప్రపంచంలో బతకాలి అంటే మనకు ఒక తోడు అనేది ఉండాలి. కాబట్టి మీరు కూడా బాగా ఆలోచించుకొని అడుగులు ముందుకు వేయండి. అంతే. నేను మీకు ఒక అన్నగా ఒక తమ్మునిగా చెప్తున్నా, నేను ఒక గురువు లాగా కాదు, ఒక స్వామి లాగా కాదు. ఎందుకంటే అన్నదమ్ములు అంటే ఎవరైనా జీవితం బాగుపడాలి అని చెప్తారు కాబట్టి పుట్టింటి వాళ్ళు ఎప్పుడైనా మంచిగా ఉండాలనే కోరుకుంటారు. కాబట్టి నేను అందరికీ అదే విధంగా కోరుకుంటున్నాను. దయచేసి ఎవరు దూరం పెట్టుకోకండి, సంసార జీవితంలో ఇబ్బందులు పడకండి. ఇది ఏదో దేవుడు వస్తున్నాడు, దేవుడు కూడా దూరంగా అని చెప్పి నేను చెప్తున్నా కదా. నిజంగా దేవుడు దూరం చేయాలి, మీకు వైరాగ్యాన్ని తెప్పియాలంటే ఆటోమేటిక్గా మీకు విడాకుల వరకు తీసుకుపోయి విడాకులన్నా చేపిస్తారు, లేదా కంప్లీట్ శాశ్వతంగా దూరం అన్నా చేస్తారు. కలిసి ఉంటున్నారంటే మాత్రము మీరు సంతోషంగా కాపురాలు అనేటివి చేసుకోవచ్చు. అయితే ఈరోజు ముడుపు ఏంటిదంటే, మీరు మనకు పౌర్ణమి రోజు ఏం చేయండి అంటే, మీరు ఉదయమే లేచి స్నానం, మనకు పౌర్ణమి చూడండి, పౌర్ణమి గడియలు చూసుకోండి ఫస్ట్. ఎందుకంటే క్యాలెండర్ ఈ రోజు స్టార్ట్ అయిందనుకో, రేపు ఒకవేళ సూర్యుడు ఉదయించిన తర్వాత ఉంటే రేపటి డేట్లో ఉంటుంది క్యాలెండర్ కదా. అట్లా కాకుండా అసలు అమావాస్య ఏ రోజు స్టార్ట్ అవుతుంది, ఏ టైంకి స్టార్ట్ అవుతుంది చూసుకొని ఆ పౌర్ణమి స్టార్ట్ అయిన గంట తర్వాత మీరు ఇంట్లో మొత్తం శుద్ధి చేసుకొని, ఇంట్లో మంచిగా అంతా శుద్ధి చేసుకొని మీరు ఒక పచ్చి కొబ్బరికాయ, కొబ్బరి బోండము అంటారు కదా, కొబ్బరి బోండం పొడవుగా ఉండేది ఒకటి తీసుకొచ్చుకొని ఒక ఎర్ర జాకెట్ బట్ట తెచ్చుకోండి. అదేవిధంగా మనకు మత్స్య యంత్రము అంటే విష్ణుమూర్తి అవతారంలో మత్స్య యంత్రం అంటే చాప అవతారం కదా, అట్లాంటిది ఒక చిన్న యంత్రం తెచ్చుకోండి. చిన్న యంత్రం మీకు ఇంతవి చిన్న చిన్నవి కూడా ఉంటాయి, అవి 50-60 రూపాయలు పెడితే వస్తాయి కదా. మీరు పూజా స్టోర్లో అడిగితే ఇస్తారు, మత్స్య యంత్రము అంటే ఇస్తారు వాళ్ళు. చిన్న మత్స్య యంత్రం తెచ్చుకోండి. అదే 2 గవ్వలు, 3 గోమతి చక్రాలు తెచ్చుకొని ఇవన్నీ మీరే దగ్గర పెట్టుకోండి. పసుపు, కుంకుమ, అదేవిధంగా మనకు కొద్దిగా జవ్వాది, కొద్దిగా సెంటు సీసా జవ్వాది అందరికి తెలిసే ఉంటుంది కదా. ఇట్లా అన్నీ తెచ్చుకొని మీరు దేవుడి దగ్గర ధూపదీప నైవేద్యాలు ఆ రోజు మీరు మీరు విష్ణు అంటే లక్ష్మీనారాయణల ఫోటో అంటే వెంకటేశ్వర స్వామి, లక్ష్మీదేవి ఫోటో దగ్గర ఎక్కడో వాళ్ళ దగ్గర పెట్టుకొని మీరు ఏదో పులిహోరనో లేదో ఏదన్నా ఒకటి ప్రసాదం, సిరాపూరో లేకపోతే ఏదో ఒక స్వీట్ చేసి అమ్మవారికి వాళ్ళకు నైవేద్యం పెట్టి మీరు అంటే ఎవరితోటి మాట్లాడకుండా ఒక బట్ట ముఖానికి అంటే మాట్లాడకుండా ఒక బట్ట కట్టుకోండి. ఎందుకంటే మనకు నోరు ఇప్పుడు బట్ట లేదనుకో మనకు మాట్లాడాలనిపిస్తుంది, అదే మనం బట్ట కట్టుకున్నాం అనుకోండి మాట్లాడొద్దని అర్థం కాబట్టి అందుకే బట్ట కట్టుకొని మీరు అక్కడ కూర్చొని మీరు ఆ కొబ్బరి బొండాన్ని చేతిలో పట్టుకోండి. కొబ్బరి బొండాన్ని చేతిలో పెట్టుకొని లక్ష్మీనారాయణలకు మీ యొక్క సంకల్పం చెప్పుకోండి. తండ్రి, మా ఇంట్లో ఈ ఆర్థిక ఇబ్బందులు ఉన్నవి, మా ఇంట్లో ఏవో వాస్తు దోషాలు ఉన్నవి, మాకు ఈ అప్పులలో మాకు బాగా అంటే మాకు అప్పులు వచ్చేది ఉంది, మాకు రుణాలు వచ్చేది ఉంది, వాళ్ళు ఇస్తలేరు. ఏదో ఒక సంకల్పం గట్టిగా అనుకోండి. మీరు ఏదో ఒకటి మీరు గట్టిగా ఆ లక్ష్మీనారాయణలకు మీరు మొక్కుకోండి. మొక్కుకొని మీరు ఎర్ర జాకెట్ బట్ట ఉంటుంది కదా, ఎర్ర జాకెట్ బట్ట తీసుకొని పరచుకోండి. పరిచిన తర్వాత వాటిలో కొద్దిగా పసుపు, కొద్దిగా కుంకుమ, కొద్దిగా పచ్చకర్పూరం. పచ్చకర్పూరం మనకి 20 రూపాయలు పెడితే ఇంత ఇస్తారు మనకు, తులం వస్తుంది, 20 రూపాయలకు తులం ఇస్తారు. ఆ పచ్చకర్పూరం మొత్తము దాంట్లో వేసి జవ్వాది పౌడర్, జవ్వాది పౌడర్ మనకు లిక్విడ్గా దొరుకుతుంది, మనకు పౌడర్గా దొరుకుతుంది. కాబట్టి మీ ఇష్టం, ఏదన్నా తెచ్చుకోండి, లిక్విడ్ అన్నా తెచ్చుకోండి, పౌడర్ అన్నా తెచ్చుకోండి. జవ్వాది పౌడరు, అదే సెంటు, మనం మీ సెంటు ఏదన్నా వాడచ్చు. సెంటు ఆ బట్ట మీద కొద్దిగా జీలకరించి మీరు మత్స్య యంత్రం చెప్పిన కదా, మత్స్య యంత్రాన్ని పెట్టిన తర్వాత ఈ కొబ్బరి బోండాన్ని మత్స్య యంత్రం మీద పెట్టి మీరు మళ్ళా మనం ఇవన్నీ చెప్పుకున్నాం కదా, ఇవన్నీ ఈ గవ్వలు కానీ అదే గోమతి చక్రాలు అవన్నీ దాంట్లో వేసి దాన్ని మూట అంటే మన ముడుపు ఏ విధంగా కడతామో ముడుపులాగా కట్టి మీరు మళ్ళీ ఒకసారి ఆ ముడుపును చేతిలో పెట్టుకొని మీరు మళ్ళీ లక్ష్మీనారాయణలకు ఒక సంకల్పం చెప్పుకోండి. స్వామి, నేను ఈ పని కావడానికి నేను ఈ ముడుపు కడుతున్నా, మాకు ఎలాంటి ఇబ్బంది లేకుండా చూడు అని ఆ ముడుపును అక్కడే లక్ష్మీనారాయణల ముందే పెట్టి మీరు మళ్ళీ ఒకసారి ఆ ధూపం చూపించి, ఆ ముడుపుకు ధూపం చూపించి, అదేవిధంగా హారతి ఇచ్చి మీరు ఆ రోజు మొత్తము అక్కడే ఉండాలన్నమాట. మరుసటి రోజు మళ్ళీ మీరు స్నానం చేసి మళ్ళీ దేవుడి దగ్గర దీపం పెట్టి ధూపం పెట్టి మళ్ళీ ఆ రోజు మీ ఇష్టం నైవేద్యం పెడతారా పెట్టరా అది మీ ఇష్టము. దీపధూపం అయితే పెట్టిన తర్వాత ఆ ముడుపును తీసుకొచ్చి మళ్ళీ ఒక మీరు కట్టే దగ్గర మీరు మళ్ళీ ఒకసారి లక్ష్మీనారాయణలను తలుసుకొని మీరు ఆ ముడుపును సింహద్వారము బయటి భాగాన కట్టండి. లేదు మేము బయటి భాగాన కట్టుకోలేము, మాకు ఇబ్బంది, వాళ్ళు చూస్తే ఓర్వరు వీళ్ళు చూస్తే ఓర్వరు అనుకున్నారు, సింహద్వారము లోపటి భాగానన్నా కట్టుకోండి. మీకు వీలుంటే బయట కట్టుకోండి, వీలు లేకపోతే లోపట కట్టుకోండి, అంతే. ఎక్కడో దిక్కైతే సింహద్వారం పైన మాత్రము కట్టుకోవడానికి ట్రై చేయండి. ఇట్లా ఆ రోజు మీరు ఈ ముడుపు కట్టుకుంటే మాత్రం మీకు ఎలాంటి ఇబ్బందులు ఉన్నా అవన్నీ తగ్గడానికి మీ సంకల్పం మాత్రం చాలా గట్టిగా ఉండాలి. ఏదో ఒక సంకల్పము మీరు లక్ష్మీనారాయణలకు చాలా గట్టిగా మొక్కాలన్నమాట. ఇట్లా ముడుపు కట్టుకోండి, 100% మీ ఇంట్లో మీరు ఏదైతే ఒక కోరికను కోరుకున్నారో అది నెరవేరడానికి చాలా అవకాశాలు అనేటివి ఉంటాయన్నమాట. అందరూ ఆ పార్వతీ పరమేశ్వర్ల అనుగ్రహంతో అందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.